కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఒక హిందువే ఇలా చేస్తే మిగతా వాళ్ళు ఏం చేస్తారు? ఇది రాజకీయ అంశం కాదు, సనాతన ధర్మానికి సంబంధించిన అంశం. ఇక్కడ ఎవరిని ఎవరు శిక్షిస్తారు అనే అంశం పక్కన పెడితే సనాతన ధర్మానికి కూడా పరిరక్షించవలసిన బాధ్యత అందరిపై ఉంది. సనాతన ధర్మం కోసం ప్రతి ఒక్కళ్ళు పాటుపడాలి అని ఒక రాష్ట్ర మంత్రి అంటే, ఇంకో మంత్రి ఏమో సనాతన ధర్మానికి ఎంతో ముఖ్యమైన సకల దేవతలకు కొలువైన గోమాతల్ని రక్షించాల్సినటువంటి మంత్రి ఏం చేశారో ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా అసలే సనాతన ధర్మానికి సంబంధించి రక్షణ కరువైందని హిందువులు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. దీన్ని ఆపేవాళ్ళు లేరా అని ఓ పక్క బాధపడుతున్న టైంలో మొన్నటి వరకు తెలంగాణలో కానీ అంతకుముందు అయితే వైఎస్ఆర్సీపీ హయాంలో ఆంధ్రప్రదేశ్లో జరిగాయి. ఆ తర్వాత మొన్నటి వరకు తెలంగాణలో జరిగాయి. ఏం జరిగాయి? ఆలయాలపై దాడులు జరిగాయి. ఇంతలోనే తెలంగాణలో మరొక ఉదంతం బయటకు వచ్చింది. అదేంటి అంటే Vemulawada Sri Rajarajeshwara Swamy ఆలయంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఒక మంత్రి అంటే ఏంటి? ఒక సిఫారసు లెటర్ ఇవ్వటం అంటే ఏంటి? అంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు వచ్చి ఏం అడిగితే అది ఇచ్చేస్తారా? ఎందుకు ఇస్తున్నాం, ఎక్కడికి ఇస్తున్నాం, ఎప్పటికి ఇస్తున్నాం, అసలు ఏం జరుగుతోంది అనేది చూసుకోవాలి కదా. దానివల్ల ఎవరు నష్టపోతున్నారు అంటే ప్రజలే నష్టపోతున్నారు. ఇప్పుడు Vemulawada Sri Rajarajeshwara Swamy ఆలయంలో ఒక మొక్కు ఉంటుంది, కోడె మొక్కు అని. అంటే కోడె దూడలను భక్తులు మొక్కుబడిగా చెల్లించుకుంటారు. స్వామి మా కోరికలను తీర్చు, kodelu ను మీకు సమర్పించుకుంటామని ఎంతో భక్తి శ్రద్ధలతో kodelu ను మొక్కుగా చెల్లించుకుంటారు. అంటే మరి అటువంటి kodelu ను ఆ ఆలయంలో దేవాదాయ శాఖ అధికారులు కానీ ఆలయ ఈవో కానీ ఏం చేస్తారంటే రైతులకు ఇస్తారు. ఆ రైతులు ఎలా ఫీల్ అవుతారు? స్వామివారే మా దగ్గర ఉన్నారు అన్నట్టుగా ఫీల్ అవుతూ భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అలాంటి టైంలో ఒక ప్రైవేటు గోశాల నిర్వహిస్తున్నాము అని చెప్పి ఒక వ్యక్తి మంత్రి దగ్గరికి వెళ్ళి ఒక సిఫారసు లెటర్ తెచ్చుకున్నాడు. ఆ లెటర్ ద్వారా ఆ వ్యక్తికి నలభై తొమ్మిది గోవులను గోశాల నిర్వహిస్తున్నాడు కదా అన్న ఉద్దేశంతో అప్పగించారు. ఎవరు? ఆలయ ఈవో వినోద్ కుమార్ రెడ్డి. అసలు సిఫార్సు లెటర్స్ తీసుకొస్తే ఇచ్చేస్తారా? మీరు అనుకోవచ్చు, ఏమవుతుంది, గోశాలే కదా నిర్వహించేది, తప్పేంటి, రైతులకు ఎలాగో ఇస్తున్నారు కదా, గోశాలకు ఇస్తే ఏం తప్పు అని. గోశాలకు ఇస్తే తప్పు లేదు. ఆ గోశాల నడిపే వ్యక్తి ఆ గోవులను అంటే ఆ కోడె దూడలను ఏం చేశాడో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే, బాధపడాల్సిందే, కన్నీటి పర్యంతం అవ్వాల్సిందే. నలభై తొమ్మిది నలభై తొమ్మిది kodelu ను కబేళాలకి అప్పగించాడు. అయితే ఈ ఇష్యూని ఎవరు బయటకు తీసుకొచ్చారంటే విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ నాయకులు. అంటే వాళ్ళు తీసుకురాకపోతే ఏమయ్యేది? వెళ్తూనే ఈ ప్రాసెస్ జరుగుతూనే ఉంది. అసలు గోమాతను ఎలా పూజిస్తాం మనం?
సకల దేవతలు కొలువైన ఒక అతి అమూల్యమైన దేవతామూర్తిగా పూజిస్తాం మనం. ఇప్పుడు ఎక్కడ చూసినా అదే. ఇంకో ఉదంతం కూడా మీకు చూపిస్తా. ఒక దుర్మార్గుడు పాపం ఆ గోవుని ఎంత దయాదాక్షిణ్యం లేకుండా కాల్చాడు అనేది ఒకసారి శాంపిల్గా, శాంపిల్ అని కూడా ఆ బోర్డు వాడకూడదు, ఒకసారి ఉదాహరణగా ఉంటుందని చూపిస్తా చూడండి. కన్నీళ్లు రావాల్సిందే. చూడండి ఎంత దారుణమో. మనకు చిన్న దెబ్బ తగిలితే అల్లాడిపోతూ ఉంటాం కదా, దాన్ని అలా అది చూస్తుండగానే అసలు ఎంత దారుణంగా బిహేవ్ చేశాడో ఒక్కసారి చూడండి. అయితే ఈ విషయం పక్కన పెడితే ఒక మంత్రి ఒక సిఫారసు లెటర్ ఇచ్చారు. ఏ ఎందుకు ఇచ్చారు? ఆలయ ఈవో మంత్రి సిఫారసు లెటర్ తీసుకురాగానే నలభై తొమ్మిది గోవులను అప్పగించాడు. ఎట్లా అప్పగిస్తాడు? ఎందుకు? ఎవరు? ఏంటి? ఎవరికి అప్పగిస్తున్నావు? అతడు ఏం చేస్తాడు? అతని పేరు రాంబాబు. ఇది కూడా ఎలాగా ఈ నాయకులు విశ్వ హిందూ పరిషత్కు సంబంధించిన వాళ్ళు బయటకు తీసుకొస్తే ఈ ఇష్యూ బయటకు వచ్చింది. అయితే ఇతని మీద, ఈ రాంబాబు అనే వ్యక్తి మీద గీసుకొండ పిఎస్లో ఈ బజరంగ్ దళ్ నాయకులు కంప్లైంట్ పెడితే పోలీసులు విచారణ చేస్తే అతను చెప్పింది ఏమిటి అంటే, ఆలయ ఈవో వినోద్ కుమార్ రెడ్డే తనకి నలభై తొమ్మిది గోవులను, ఆ kodelu అప్పగించారు అని. ఎంత దారుణం! ఆలయంలో కదా పనిచేసేది, కనీసం జాలి దయ ఉంటదిగా. మనం ఆ గోవుల్ని ఎలా పూజిస్తాం? ఒక దేవత, అన్ని దేవతలు కలగలిసిన ఒక అమృత మూర్తిలా చూస్తాం సనాతన ధర్మంలో. మరి ఏం జరుగుతోంది? ఒక హిందువే ఇలా చేస్తే మిగతా వాళ్ళు ఏం చేస్తారు? ఇందాక వీడియో చూపించాక అది ఒకసారి చూడండి, ఎంత కర్కోటకంగా చేశారో. ఒక హిందువే అలా చేస్తే ఎట్లా? ఇది రాజకీయ అంశం కాదు, సనాతన ధర్మానికి సంబంధించిన అంశం. రాజకీయ నాయకులు కూడా సనాతన ధర్మాన్ని పరిరక్షించాలి అంటూ ఒక రాష్ట్రం వాళ్ళు మాట్లాడుతుంటే కనీసం ఇలాంటివి ఆపాలి అని ఇంకో రాష్ట్రం వాళ్ళు పట్టించుకోకపోవడం, ఇలా సిఫారసు లెటర్లు ఇవ్వటం ఎంతవరకు కరెక్టు ఏంటి? ఒకసారి మీరు కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పాల్సిన కాన్సెప్ట్ ఒకటే, ఇది రాజకీయాలకి మిగతా వాటికి సంబంధించింది కాదు. ఒక హిందువై ఉండి ఆలయంలో ఈవోగా పనిచేస్తూ ఆ గోవులను కబేళాలకు తరలిస్తున్నారని తెలిసి కూడా విజయ్ అనే వ్యక్తికి ఎలా అప్పగించారు? ఇక్కడ హిందువుల మనోభావాలు ఏం చేస్తున్నారు? సనాతన ధర్మానికి లింక్ అయ్యి ఉంది గోవు అనేది, మన అందరికీ తెలిసిన విషయమే అది. మరి ఇట్లా చేస్తే ఎలా? మంత్రులు కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇలా సిఫార్సు లెటర్లు ఇచ్చేస్తే ఏంటి? నోరు లేని పశువులకి ఇంత దారుణంగా చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? గోశాలకు అమ్మటం ఏంటి? ఆలయ ఈవో, అది ప్రైవేటు గోశాల, ఆ సిఫార్సు లెటర్ కూడా ఉంది, ఒకసారి చూద్దురు కానీ మీరు. ఆ మంత్రి ఎవరో కాదు, Konda Surekha గారు, దేవాదాయ శాఖ మంత్రి. ఎక్కడికి పోతోంది? ఏం చేస్తున్నారు అధికారులు? ప్రభుత్వాలు ఎక్కడికి వెళ్తున్నాయి? ఓ పక్క సనాతన ధర్మాన్ని కాపాడాలి అంటారు, ఏరి ఎవరు కాపాడారు? ఎవరు రాలా. నలభై తొమ్మిది గోవులు ఇప్పుడుకి నలభై తొమ్మిది తెలియనివి ఎన్ని ఉంటాయి? ఒకసారి ఆలోచించుకోండి. ఈ ఒకటే కాదు, అధికారులందరూ కూడా యాక్టివ్గా అవ్వాలి. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు? బజరంగ్ దళ్ నాయకులు మంత్రిని బర్తరఫ్ చేయాలి, ఆ ఈవో అంటే ఆలయ ఈవో వినోద్ కుమార్ రెడ్డిని కూడా శిక్షించాలి అని. ఇక్కడ ఎవరిని ఎవరు శిక్షిస్తారు అనే అంశం పక్కన పెడితే సనాతన ధర్మానికి కూడా పరిరక్షించవలసిన బాధ్యత అందరిపై ఉంది. ఇది ఏ ఒక్క వ్యక్తికో సంబంధించింది కాదు. ఈ వీడియోపై మీ స్పందన ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.